మొగల్తూరు పంచాయతీని దత్తత తీసుకున్న నేపథ్యంలో రేపు మొగల్తూరుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్లనున్నారు. ఈ మేరకు గ్రామ అభివృద్ధికి అవసరమైన పనుల ప్రతిపాదనలను సిద్ధం చేస్తామని కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు తెలిపారు. ఈ ప్రతిపాదనను గ్రామానికి వచ్చే అధికారుల బృందానికి అందిస్తామని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందని అన్నారు.
ఇవాళ నైట్ ఎప్పుడోసారి తిరిగి.
గారు ఎంతో పట్టుదలగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజున పోలవరం పరుగులు పెడుతున్న, అమరావతి పరుగులు పెడుతున్నటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చాలా పట్టుదలగా గ్రామీణ వ్యవస్థని ఆ కోవలోనే ప్రత్యేకంగా ఈ రోజున మన నియోజకవర్గంలో మొగల్తూరు మేజర్ పంచాయతీ, మొగల్తూరు పంచాయతీ అంటే ఇంచుమించుకేది ఆల్మోస్ట్ మున్సిపాలిటీ లాంటి పంచాయతీ, మేజర్ పంచాయతీ. ఈ పంచాయతీని శాశ్వతంగా మంచినీటి ఎద్దడి, మంచినీటి సమస్య కానీ, లేకపోతే రోడ్ల సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, ఏ సమస్య అన్నది ఉండకూడదు. ఎడ్యుకేషన్ విషయంలో, స్కూల్ భవనాల విషయంలో కానీ అన్ని రకాలుగా అన్నీ కూడా అన్నీ అందుబాటులోకి తేవాలన్నటువంటి అన్నీ అందుబాటులోకి తేవాలన్నటువంటి ఒక ఆశయంతో పవన్ కళ్యాణ్ గారు పర్టికులర్గా ఎల్లుండి తన ఆఫీస్ నుంచి వారి యొక్క పర్సనల్ టీంని మొగల్తూరు పంచ పంచాయతీకి ప్రత్యేకంగా పంపడం జరుగుతుంది. చంద్ర